ప్రస్తుతం ఈరోజు అయితే మనం టమాటాలో దోమ ఎక్కువగా ఉంది, అందువల్ల మందు కొట్టుకుంటున్నాం దోమకి. ఈ పచ్చదోమ అనేది టమాటాలో ముఖ్యంగా ఏంటంటే కొమ్మలు వస్తాయి కదా, కొమ్మలకి చుట్టూ ఇట్లా రౌండ్ షేప్ గీతలు గీచేస్తాయి. రసం పీల్చినప్పుడు కొమ్మ అనేది గాలికి ఇరిగిపోతుంది. అలాగే పూత ఉంటుంది కదా, పూతకి రసం పీల్చేయడం వల్ల పూత మొత్తం రాలిపోతుంది. అది నివారించుకోవడానికి ఇక సోలోమాన్ అనే మందు తెచ్చుకున్నాం, బేయర్ కంపెనీది. ఇరవై లీటర్ల వాటర్కి ఇరవై ఐదు ఎంఎల్ మందు పోసుకోవాలి. మందు పోసుకొని సరైన విధానంగా స్ప్రే చేసుకోవాలి. నెక్స్ట్ చూడండి ఏ విధంగా మందు కొడతానని. ఇప్పుడైతే కొలుస్తున్నాం ఇందా
ఇరవై ఐదు ఎంఎల్
లిక్విడ్ మందు ఇది సోలోమాన్
ఇరవై లీటర్ల నీళ్ళలో కట్టు కలుపుకోవాలా?
ఇరవై లీటర్ వాటర్ అంటే ఇది వంద ఎంఎల్ ఉంటుంది. ఇది నాలుగు డబల్ చేసుకోవాలన్నమాట.
నాలుగు డబ్బాలు.
ఈ పచ్చదోమ నివారించడానికి ఈ మందు అనేది కొట్టుకోవాలి.
పచ్చదోమ పూతకి ఏ విధంగా ప్రాబ్లం అంటే సమస్య చేస్తుంది అది?
పూత ఉంటుంది కదా, దాని చుట్టూ రసం పీల్చేస్తుంది, అది
రసం పీల్చేస్తే ఏమవుతుంది?
పూత రాలిపోతుంది.
ఆ విధంగా పూత రాలిపోతుందా?
ఈ కొట్టడం వల్ల నివారించదాన్ని.
పనిచేస్తావా మరి ఇది? ఇంతకుముందు ఎప్పుడైనా వాడినావా?
ఇంతకుముందు స్ప్రే చేసి ఉంటాం
మంచి ఫ ఫలితమే ఉందా? ఎన్ని రోజుల్లో కనిపిస్తుంది దీని రిజల్ట్?
మూడు రోజులు,
మూడు రోజుల్లోనే కనిపిస్తుందా? ఎంత ఆ బాక్స్ ఎంత చిన్నది డబ్బా?
నాలుగు వందల యాభై.
నాలుగు వందల యాభైకి నాలుగు డబ్బాలు చేసుకోవచ్చు, వంద లీటర్దా చి వంద ఎంఎల్ అది. సో ఒకసారి అయితే చూసుకుందాం ఫ్రెండ్స్ మొత్తం. అంటే ఇప్పుడు పచ్చదోమ వస్తుందని చెప్పినా కదా, సో తోట ఎట్లుంది, ఏ దశలో ఉంది అది కూడా తెలుసుకుందాం. ఇప్పుడైతే మందు కొడుతున్నాం అనమాట మనం. సో ఒకసారి వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇప్పుడు మెయిన్గా మనకు వచ్చే ప్రాబ్లమే ఇదన్నమాట. సో వర్షాకాలం వచ్చిందంటే జర ఇగో ఇట్లా ఎక్కడికక్కడ కలుపు, దాంతోపాటు ఈ అడ్డమైన గడ్డి అది ఇది మొత్తం బాగా ఎక్కువ అవుతుంది అనమాట. సో ఆ పచ్చదనానికి ఎక్కడ నీళ్ళు ఆగినా దోమలు ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది. సో అందుకనే చూడండి, మన పొలం ఈడనే ఉంటే ఇక్కడనే ఎక్కువ దోమలు ఎక్కువ ఇక్కడ పెరగడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో అందుకనే మందు మనం ఎప్పటికప్పుడు చూసుకొని పిచికారీ చేసుకోవాలన్నమాట. సో మెయిన్గా దోమ వచ్చి మెయిన్గా చేసే ప్రాబ్లము పూత రాల్చడం అని చెప్పినాం కదా ఇందాక. సో ఏ విధంగా రాల్చుందో ఒకసారి చూడండి. సో ఇక్కడ కనిపిస్తుందా, ఇక్కడ పూతని ఈ విధంగా కట్ చేసేసారు అనమాట. సో ఇక్కడ పిందె వచ్చింది కానీ ఇక్కడ పిందె రాకుండా రాలిపోయింది అనమాట. సో ఈ విధంగా డ్యామేజ్ చేస్తుంది. అండ్ ఇగో చూడండి, మొత్తం ఒక డబ్బా లేక ఒక గీత గీసేస్తే ఇగో ఇట్లా మొత్తం నల్లగా అయిపోయి దీనిలో సత్తువ మొత్తం తగ్గిపోతుంది అనమాట. సో ఈ విధంగా దోమలు డ్యామేజ్ చేస్తాయి అనమాట. సో ఒకసారి మన పొలం చూడండి, దోమ అయితే అంతేం కనిపిస్తలేదు, కాకపోతే లైట్గా అక్కడక్కడ కనిపిస్తుంది. ఇంతకుముందు కొట్టుకున్న మందే ఇది. సో ఆ రోజు అయితే వీడియో నాకు అవైలబుల్గా లేకుండా నేను అందుకే వీడియో తీయలేకపోయినా. ఈరోజు అయితే అవైలబుల్ ఉన్నా కాబట్టి ఇప్పుడైతే వీడియో తీస్తున్నా క్లియర్గా. చెట్లలో చూడండి, దాదాపుగా అన్ని చెట్లు బాగానే ఉన్నాయి. సో కొన్ని చెట్లు కొన్ని కొమ్మలకు పూత బాగా పట్టింది.
ఇక చూడండి మంచి పూత ఉంది. ఇక పచ్చదోమ ఉంది కానీ లైట్గా ఎండ ఉంది కదా, సో కనిపిస్తలేదు అనమాట. ఇక్కడైతే పిందె అయితే ఆల్రెడీ ఏర్పడింది అనమాట. ఇవి సాహితీ హైబ్రిడ్ టమాటో. సో చెట్లు అయితే బాగున్నాయి. ఒక నెల ఐదు రోజులు నెల ఒక ఐదు రోజుల టైం అయితే పడుతుంది అనమాట. ఎన్ని రోజుల చెట్లు ఇవి. సో అప్పుడు ఎండ ఉండే కదా బాగా, సో ఎండను తట్టుకొని ఇప్పుడైతే నార్మల్ అయిపోయినాయి. మాడి చెట్టు కింద అప్పుడు ఎండాకాలంలో మంచిగా వస్తాయి కానీ ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కదా, సో చెట్టుకు కొద్దిగా చెట్టు వల్ల కొద్దిగా పెరగవు అన్నమాట, తక్కువ అయిపోతుంది వాటి పెరుగుదల మొత్తం మందగిస్తుంది అనమాట. ఒకసారి ఇక్కడ చూడండి. సో చెట్టు బాగానే పొడుగుగా పెరిగినాయి, పూత కూడా బాగా యావరేజ్గా బాగానే వచ్చింది. ఇంకో పిందెలు కూడా చూడండి మంచిగా ఉంది. సో ఇక్కడ చూడండి క్లియర్గా మీ కొమ్మ దగ్గర అంత క్లియర్గా జూమ్ చేస్తలేదు మన ఫోను. ఇక్కడ పచ్చ దోమ ఉందన్నమాట. సో ఇలా దోమలు అక్కడక్కడ అక్కడక్కడ కొన్ని కనిపిస్తాయి అనమాట. సో ఇప్పుడైతే ఇదే టైంలో మనం మందు పిచికారీ చేసుకొని కరెక్ట్ టైం, ఇది మెయిన్ టైం అనమాట. సో ఈ టైంలో మనం మందు పిచికారీ చేసుకున్నాం అనుకో దోమలకి, సో మంచిగా దోమ వెళ్ళిపోతే పూత మంచిగా వచ్చి ఖాతా నిలబడతారు అనమాట. సో ఆ విధంగా ఖాతా నిలబడితే మంచి దిగుబడి వస్తుంది. సో చెట్లు అయితే బాగానే ఉన్నాయి, అంటే పెరుగుదల అక్కడక్కడ కొద్దిగా తగ్గు మందగించింది అనమాట. సో అక్కడ కొనాకి కొద్దిగా తక్కువ ఉంది. ఇక్కడ ఈ ఏరియాలో దాంతోపాటు అక్కడ చాలా మంచిగా ఉంది. ఇది ఒక పావు ఎకరం దాకా ఉంటుంది, పావు ఎకరం కంటే కొద్దిగా తక్కువ ఉంటుంది. సాహితీ టొమాటో మొత్తం ఇది. సో పూత దాంతోపాటు ఇప్పుడు పిందెలు అయితే ఒకటే దశలో ఉన్నాయి. దీని తర్వాత ఇంకో కాపు వస్తుంది. సో యావరేజ్గా అయితే కాస్తుంది, మంచిగానే కాస్తుంది. ఇప్పుడు మెయిన్గా వర్షాకాలంలో మనం వచ్చే ప్రాబ్లం పచ్చదోమ అనమాట. సో పచ్చదోమ ఈ విధంగా పూత మొత్తం రాల్చేస్తుంది అనమాట. ఈ విధంగా లేకుంటే ఈ విధంగా మంచిగా పిందె రూపంలో వచ్చేసి మనకు దిగుబడి అనేది మొదలవుతుంది అనమాట. సో చెట్లు చూడండి పెరుగుదల బాగుంది, మంచిగా సాగు సాగి మంచిగా కాస్తుంది అనమాట. సో ఇక చూడండి కొమ్మలు మంచిగా లేతగా వస్తున్నాయి, పెరుగుదల బాగుంది. సో చెట్లు కూడా అన్నీ మంచిగా ఉన్నాయి, క్లియర్గా ఉన్నాయి, మంచి పెరుగుదల అయితే చూపిస్తున్నాయి అనమాట. సో ఎంత పెరుగుదల ఉంటే అంత బాగా కాస్త అనమాట. ఇంతకుముందు దోమ ఈ విధంగా డ్యామేజ్ చేసింది చూడండి. అప్పుడు ఫుల్గా వన్ వీక్ వర్షాలు కురిసినాయి కదా, అప్పుడు ఆ టైంలో మనం మందు కూడా పిచికారీ చేసుకునే అవకాశం దొరకలే అనమాట. సో అందుకనే అంత డ్యామేజ్ చేసినాయి. లేకుంటే ఇప్పటికీ ఈ ప్లేస్లో మొత్తం పిందెలు ఉంటుండే అనమాట. సో ఆ విధంగా డ్యామేజ్ చేస్తుంది అనమాట. సో మొదటి క్రాపింగ్ మొత్తం డ్యామేజ్ చేస్తుంది దోమ. సో ఆ విధంగా డ్యామేజ్ చేసుకోకుండా ఉండాలంటే మనం ఎప్పటికప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దోమ నిలబడకుండా, దాంతోపాటు నీరు నిలకడగా ఉండకుండా అండ్ పొలంలో అక్కడక్కడ కనిపించే అనవసరమైన గడ్డి, ఆ గడ్డి తీసేస్తూ ఉండాలి. దాంతోపాటు పిచ్చి మొక్కలు, కలుపు మొత్తం ఉంటాయిగా, ఆ కలుపు మొత్తం ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలన్నమాట. తీసేస్తూ ఉంటేనే మనకు పూత అనేది దక్కుతుంది అనమాట. సో పూత ఎంత మంచిగా వస్తే, ఎంత మంచిగా దక్కితే దాని తర్వాత పంట దిగుబడి ఆ విధంగా వస్తుంది అనమాట. ఇగో పొలంలో ఇలాంటి మొక్కల్ని అయితే పీసే పీకేయాలి మొత్తం, వీటి వల్ల లాభం లేదు. సో ఇది ఇంకా ఇది వీటికి వైరస్ అటాక్ అయిందనమాట. సో దీనికి విరుగుడు అయితే ఏ మందు ఉండదు. సో ఏ మందు పనిచేయదు. ఇగో ఇక్కడ ఈ చెట్టు కూడా చూడండి, ఇది కూడా ఎఫెక్ట్ అయింది. సో ఇలాంటి వాటిని చూసి మనం పీకేయాలన్నమాట. ఈ పనికిరావు, వేరే వాటికి అంటించేసి వేరే చెట్లు కూడా ఇట్లే అవ్వడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో చూసి చూసి వీటిని పీకేయాలి. దీంట్లో అయితే లాభం లేదు. ఏ రకమైన మందులు కూడా ఉండవు. ఇవి నార్మల్గా పిచికారీ చేసి దీన్ని నార్మల్ చేయాలంటే కష్టం. సో ఈ విధంగా మొత్తం చెట్టు మొత్తం తడిసేటట్టు ఫుల్గా స్ప్రే చేసుకోవాలన్నమాట. సో చిన్న మొక్క అయినా ఫుల్గా స్ప్రే చేసుకోవాలి. దీని తర్వాత ఇంకేందంటే ఇప్పుడు వర్షాకాలం వస్తుంది అంటే బోరాన్ లోపం వల్ల ఇంకా చాలా రకాల మినరల్స్ ఉంటాయి కదా, మినరల్ లోపాల వల్ల కొన్ని చెట్లకైతే కొన్ని రకాల రోగాలు వస్తాయి అన్నమాట. దాంతోపాటు ఇప్పుడు పిందెలు కాస్తాయి కదా, పిందెలకి మొత్తం ఒక కొత్త రకం వస్తా రోగం వస్తుంది అనమాట. దానివల్ల ఈ కాసే పిందె ఉందిగా మొత్తం కింద మొత్తం నల్లగా అయిపోతుంది అనమాట. సో ఆ విధంగా డ్యామేజ్ అనిపిస్తుంది. దాంతోపాటు కుళ్ళు తెగుళ్ళు వస్తాయి. కుళ్ళు తెగులతో పాటు బూడిద తెగులు ఎక్కువ వస్తాయి అనమాట టొమాటోలో. సో ఈ వర్షాకాలంలో చూసుకుంటూ ఉండాలన్నమాట. సో అన్ని రకాల సప్లిమెంట్ కరెక్ట్ ఉంటేనే చెట్టు ఎదుగుదల బాగుంటుంది. ఎదుగుదల బాగుంటేనే మంచి దిగుబడి వస్తుంది కదా. సో అప్పటి వరకు మనం వెయిట్ చేస్తూ అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే ఒక్కసారి మనకు దిగుబడి వస్తే దాని తర్వాత నెల నెల పదిహేను రోజులలో పంట కంప్లీట్ అవుతుంది. సో ఎగ్జాక్ట్లీ ఇప్పుడు పూత దశ నుంచి దాంతోపాటు ఇప్పుడు మనకు ఫస్ట్ దిగుబడి వచ్చేంత వరకు ఈ నెల రోజులు క్రూషియల్ అన్నమాట. ఈ నెల రోజులు పంట మనం జాగ్రత్తగా కాపాడుకుంటుంటే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంది. దాంతోపాటు ఇప్పుడు మార్కెట్లో మీరు చూస్తారు కదా, టొమాటో ఒక్క బాక్స్ అంటే ఒక ఇరవై ఐదు కేజీల బాక్సే దాదాపుగా పదిహేను వందల నుంచి రెండు వేల రెండు వందల దాకా ఒక్క బాక్సే ధర పలుకుతుంది అనమాట. సో అంత ఎక్స్పెన్సివ్ అయినాయి టొమాటోలు. సో పండిస్తున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా పండిస్తుంది. మేమైతే ఈ విధంగా పండిస్తున్నాం. ఈ విధంగా చూడండి, ఈ కాండం తొలుచు పురుగుల వల్ల దాంతోపాటు కొద్దిగా డ్యామేజ్ అయిందనమాట. సో విరిగిపోయింది ఇది. ఇంకో ఇక్కడ చూడండి తెగు వచ్చేసింది అనమాట. ఏ రకమైన తెగులు కనిపిస్తే ఇక కాండం కాండం మొత్తమే చనిపోతుంది అనమాట. ఈ కాండం తొలిచి పురుగులు కూడా ఉంటాయి, అవి కూడా ఈ విధంగా ఇక్కడ కాండాన్ని మొత్తం తోల్చేసి మొత్తం ఇక్కడ బొక్క పెట్టేసి ఇది మొత్తం రాలిపోయేటట్టు చేస్తాయి. ఇదైతే కొద్దిగా తెగు వల్ల డ్యామేజ్ అయింది, దాంతోపాటు ఇరిగిపోయింది అనమాట. ఇంకో ఇక్కడ చూడండి, ఈ రకమైన తెగు ఇగో మొత్తం వ్యాపించింది. మధ్యలో ఉన్న ఈ కొత్త తీగకు మాత్రం రాలే. ఇది ఎప్పుడు వస్తుందో మళ్ళీ ఎప్పుడు చస్తుందో తెలియదు. సో దాన్ని జాగ్రత్త ఉంచుకోవాలి. బతికితే మంచి నాలుగు కాయలు కాస్తాయి, లేకుంటే మొత్తం వ్యాపించేస్తుంది అనమాట. సో ఆ విధంగా అయితే ఉంటుంది. అందుకే టమాటాలో ఈ పచ్చదోమ, తెల్లదోమ నుంచి మొదలు పెట్టుకొని దాని తర్వాత బూడిద తెగులు అండ్ నల్ల తెగులు, చాలా రకాల తెగులు వస్తుంటాయి అన్నమాట. సో వాటికి మెయిన్ మూలాధారం అనేది భూమిలో ఉండే అన్ని రకాల పోషకాలు అందకపోవడం అనమాట. సో అన్ని రకాల పోషకాలు ఇస్తూ ఉంటే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు పంట పండించినందుకు మనకు కూడా సంతృప్తికరంగా ఉంటుంది అనమాట. సో ఆ విధంగా ఉండాలంటే మనం ఎప్పటికప్పుడు చూస్తూ ఉండాలన్నమాట. పంటను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. ఎక్స్ ఎగ్జాక్ట్లీ ఎక్కడంటే నెల ఐదు నుంచి నెల అంటే చెట్టు నాటినప్పటి నుంచి అంటే ఒక నెల రోజుల తర్వాత నుంచి ఒక రెండు నెలల ఆ మధ్య మధ్యస్థ దశ అనమాట. సో పూత వచ్చి పిందె కాసే దశ మనకు చాలా ఇంపార్టెంట్. చెట్టు కావాల్సిన అన్ని రకాల న్యూట్రియంట్స్, దాంతోపాటు పోషకాలు, ఏ రకమైన మందులు వేయాలా, దాంతోపాటు ఏమైనా పురుగులు వస్తున్నాయా, చీడపీడలు ఏమైనా వస్తున్నాయా, తెగులు వస్తున్నాయా, దాంతోపాటు ఏ రకమైన బూడిద తెగులు కానీ, నలుపు తెగులు కానీ, పచ్చదోమ కానీ, తెల్లదోమ కానీ, పేనుబంక కానీ, కాండం తొలుచు పురుగులు కానీ, సో ప్రతీదీ మనం చూస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఉండాలి. అన్నీ అయిన తర్వాత మంచి దిగుబడి వస్తే ఈ విధంగా ఉన్న రేట్లు అట్లే కంటిన్యూ అయితే మంచి లాభం వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ జూన్లో ఎండలు తగ్గి ఇప్పుడిప్పుడే వర్షాలు కురుస్తున్నాయి. వర్షాలతో పాటు భూమి కూడా చల్లబడ్డది, వాతావరణం కూడా కొద్దిగా చల్లబడ్డది. కాబట్టి ఇప్పుడు టొమాటో పంట పండించడానికి చాలా అనువైన టైం అన్నమాట. సో ఇప్పుడైతే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే మా చేను అయితే నెల ఐదు రోజులకు ఉంది. పూత దశ నుంచి పిందె దశకు అయితే మారుతుంది. దాంతోపాటు పూత వస్తూనే ఉండదన్నమాట. సో ఇది friends video. Thanks for watching this video. జై హింద్. వీడియో పైన మీ కామెంట్స్, మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. దాంతోపాటు దీంతోపాటు ఏ రకమైన మందులు వాడితే ఏ రకమైన లాభం కనిపిస్తుందో అది కూడా చెప్పండి. సో మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై రైతన్న, జై జవాన్.